సమాజాన్ని ఆదుకుంటున్న కంపెనీలు భారతదేశంలో ఎన్ని? కార్పొరేట్ సామాజిక బాధ్యతలో భాగంగా కంపెనీలు తమ దాతృ దాతృత్వాన్ని చాటుకుంటున్నాయి. కంపెనీలు ఏటా ఇందుకోసం వెచ్చిస్తున్న మొత్తం క్రమంగా పెరుగుతుంది కూడాను. ప్రభుత్వ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులోని దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు వేల మూడు వందల తొంభై రెండు సంస్థలు ఈ సిఎస్ఆర్ కార్యక్రమం అంటే సామాజిక బాధ్యత కింద సిఎస్ఆర్ చట్టం ఉంది కదా, కార్పొరేట్ సామాజిక బాధ్యత అనే చట్టం ఉంది కదా, దాని ద్వారా కార్యక్రమం ద్వారా ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు చేశాయి. అంత క్రితం ఏడాదితో పోలిస్తే ఇది ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ శాతం పెద్ద ఎక్కువ అనమాట. ఈ సా ఈ ఇరవై నాలుగు వేల మూడు వందల తొంభై రెండు కంపెనీలు దేశవ్యాప్తంగా యాభై ఒక వేల తొమ్మిది వందల అరవై ఆరు ప్రాజెక్టులు చేపట్టాయన్నమాట. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులోని పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కంపెనీలు మాత్రమే సామాజిక బాధ్యత చేస్తే ఇప్పుడు ఇరవై నాలుగు వేల మూడు వందల తొంభై రెండు కంపెనీలు సామాజిక బాధ్యత చేస్తున్నమాట. అప్పట్లోనే ఇరవై తొమ్మిది ఇరవై ఆరు వేల ఐదు వందల ఎనభై కోట్లు ఖర్చు చేస్తే ఇప్పుడు ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఏడు కోట్లు ఖర్చు చేస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడులోని యాభై ఐదు పర్సెంట్ కంపెనీలు నిర్దేశిత మొత్తాన్ని మించి వ్యయం చేసి దాతృత్వాన్ని తమదిగా పెద్ద చేయి అనిపించుకున్నాయి అనమాట. సామాజిక బాధ్యతగా పేదవారి చదువుకే సంస్థలు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నాయన్నమాట. ఇప్పుడు చూద్దాం సిఎస్ఆర్ చట్టం ఏం చెబుతుందో ఒకసారి చూద్దాం. రెండు వేల పద్నాలుగు ఏప్రిల్లో అమల్లోకి వచ్చిన కార్పొరేట్ సామాజిక బాధ్యత చట్టం ప్రకారం ఒక కంపెనీ ఐదు వందల కోట్ల విలువ కలిగి ఉంటే వెయ్యి కోట్ల ఆదాయం లేదా ఐదు ఐదు కోట్ల నికర లాభం వస్తే గత సంవత్సరంలో ఆర్జిస్తే, అంటే ఏదైనా కంపెనీ ఐదు వందల కోట్ల విలువ కలిగి వెయ్యి కోట్ల ఆదాయం లేదా ఐదు కోట్ల నికర లాభం వస్తే ఆ కంపెనీ అంత క్రితం మూడు ఆర్థిక సంవత్సరాల్లో పొందిన లాభాల్లో సగటు మొత్తంపై రెండు పర్సెంట్ తప్పనిసరిగా సిఆర్ఎస్ఐ కార్యక్రమాలు వెచ్చించాలి. అంటే టూ పర్సెంట్ సామాజిక బాధ్యత ప్రకారం వెచ్చించాలన్నమాట అని చెప్తుంది చట్టం. ఇప్పుడు ఇప్పుడు సామాజిక బాధ్యత కంపెనీలకు భారీ వ్యయం కూడా నిర్దేశ మొత్తాన్ని మించి వెచ్చిస్తున్నాయి కొన్ని కంపెనీలు ఉన్నాయన్నమాట. అలాంటివి పదమూడు వేల ఐదు వందల డెబ్బై ఒకటి కంపెనీలు, అంటే తనకు వచ్చే టూ పర్సెంట్ కాకుండాను తను ఖర్చు పెట్టడం టూ పర్సెంట్ కాకుండా ఇంకా ఎక్కువ ఖర్చు పెడుతుందన్నమాట. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఇలాంటి కంపెనీలు నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఐదు మాత్రమే ఉండేవి అనమాట. ఇప్పుడు సిఎస్ఆర్ సిఎస్ఆర్ ఫండింగ్లో ప్రైవేట్ సంస్థల వాటా ఎనభై ఆరు పర్సెంట్ ఉంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో సిఆర్ సిఎస్ఆర్ మొత్తం ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఏడు కోట్లు అయితే పేదవారి చదువుకే మూడింట్లు మూడింతలు ఖర్చు పెట్టారన్నమాట. అంటే sixty forty five six fifty percent పేదవారి చదువుల కోసం ఖర్చు పెడుతున్నాయి కంపెనీలు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మొత్తం సిఎస్ఆర్ ఫండింగ్లో ప్రైవేట్ సంస్థల వాటా ఎనభై ఆరు పర్సెంట్ అట. పదమూడు వేల ఐదు వందల డెబ్బై ఏడు కంపెనీలు నిర్దేశించిన మొత్తం కంటే ఎక్కువగా వెచ్చించాయి అనమాట. రెండు వేల పదిహేడు ఇరవై రెండు కంపెనీలు నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఐదే. నిర్దేశానికి మొత్తానికి మించి సిఎస్ఆర్ విరివిగా ఖర్చు చేస్తున్న టాప్ టెన్ సంస్థల Reliance Industries, O N G C, Tata Steel, I C I O C L, Mahanadi Coalfields, GAIL India, Wipro, N T P C, Vedanta, Maruti Suzuki India ముందున్నాయన్నమాట. నిర్దేశ మొత్తం ఏం చేసిన కంపెనీలు ఒక వెయ్యి ఆరు వందల ఇరవై రెండు. ఇక రూపాయి కూడా విదిలించిన కంపెనీల సంఖ్య పదకొండు వేల ఏడు వందల నలభై ఎనిమిది నుంచి ఎనిమిది వందల పదికి దిగిరావడం శుభపరిణామం. ఇంతకుముందు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేని కంపెనీలు ఎన్ని ఉండే పదకొండు వేల ఏడు వందల నలభై ఎనిమిది ఉండి అనమాట. ప్రస్తుతం ఎనిమిది వందల పది అలాంటి కంపెనీలు ఉన్నాయన్నమాట. సంవత్సర ఆర్జిస్తున్న లాభాలు మెరుగైన వృద్ధి సిఆర్ఎస్ నిధుల పెరుగుదలలో దోహదం చేస్తామన్నమాట. ఇక సిఆర్ఎస్లో భాగంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మూడు సంస్థలు ఐదు వందల కోట్లకు పైగా ఖర్చు చేశాయి. ముప్పై ఏడు కంపెనీలు వంద నుంచి ఐదు వందల కోట్లు ఖర్చు చేశాయట. మూడు వందల ముప్పై ఏడు సంస్థలు పది నుంచి వంద కోట్లు వెచ్చించాయి. కంపెనీలు పేద విద్య విద్య కోసం అత్యధికంగా పదివేల ఎనభై ఆరు కోట్లు వెచ్చించాయన్నమాట. ఆరోగ్య సంరక్షణకు ఆరోగ్య సంరక్షణకి ఆరు వేల ఎనిమిది వందల ముప్పై కోట్లు ఖర్చు చేశారన్నమాట. అంటే పేద చదువుకే పదివేల ఎనభై ఆరు కోట్లు ఖర్చు చేయబట్టారన్నమాట ఈ కంపెనీలు. అన్లిస్టెడ్తో పోలిస్తే లిస్టెడ్ కంపెనీలే సిఆర్ఎస్లో ముందంజలో ఉన్నాయన్నమాట. నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో నమోదైన ఒక వెయ్యి మూడు వందల తొంభై నాలుగు సంస్థలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఖర్చు చేసిన మొత్తం పదిహేడు వేల తొమ్మిది వందల అరవై ఏడు కోట్లు. అంత క్రితం సంవత్సరంతో పోలిస్తే ఈ మొత్తం పదిహేను శాతం అధికమట. వీటిలో అరవై ఆరు ప్రభుత్వ సంస్థలు చేసిన వ్యయాలు అంత క్రితం ఏడాదితో పోలిస్తే అంత క్రితం ఏడాదితో పోలిస్తే పంతొమ్మిది శాతం ఎగిసి మూడు వేల ఏడు వందల పదిహేడు కోట్లు చేరాయన్నమాట. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో యాభై ఆరు ప్రభుత్వ కంపెనీలు మూడు వేల నూట ముప్పై ఆరు కోట్లు ఖర్చు వెచ్చించాయన్నమాట. ఐదు వందల నలభై నాలుగు సంస్థలు విద్య కోసం ఒక వెయ్యి నూట నాలుగు కోట్లు ఖర్చు పెట్టారన్నమాట. ఆ తర్వాత ఆహారము, పేద నిర్మూలన, ఆరోగ్యం కోసం ఏడు వందల ఇరవై కోట్లు ఖర్చు పెట్టారు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో సిఆర్ఎస్లో ఎవరి వాటా ఎంతంటే రెండు వేల ఇరవై రెండు సిఆర్ఎస్లో వ్యయం చేసిన కంపెనీలు ఏ కంపెనీలు కోర్టు ఎలాగున్నాయంటే మహారాష్ట్ర మహారాష్ట్ర అంటే టాప్ టెన్ కంపెనీలు అనమాట. మహారాష్ట్రలో ఐదు వేల నాలుగు వందల తొంభై ఏడు, గుజరాత్ రెండు వేల ఎనిమిది, కర్ణాటక ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఐదు, అలాగే తమిళనాడు ఒక వెయ్యి ఐదు వందల అరవై రెండు, ఢిల్లీ ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై నాలుగు, ఉత్తరప్రదేశ్ ఒక వెయ్యి నూట యాభై రెండు, రాజస్థాన్ ఒక వెయ్యి డెబ్ నూట రెండు కోట్లు అనమాట. ఇవన్నీ సిఆర్సి వ్యయం చేశారన్నమాట ఈ రాష్ట్రాల్లో. అలాగే అంటే మహారాష్ట్రలో అత్యధికంగా ఐదు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్లు వెచ్చి చేశారు. కర్ణాటకలో అయితే గుజరాత్లో అయితే రెండు వేల ఎనిమిది కోట్లు వెచ్చిస్తే కర్ణాటకలో ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లు వెచ్చించారన్నమాట. ఆ తర్వాత తమిళనాడు ఒక వెయ్యి ఐదు వందల అరవై రెండు కోట్లు, ఢిల్లీ ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై నాలుగు కోట్లు, ఉత్తరప్రదేశ్ ఒక వెయ్యి నూట యాభై రెండు కోట్లు, రాజస్థాన్ ఒక వెయ్యి రెండు కోట్లు, తెలంగాణలో ఒక వెయ్యి ఏడు కోట్లు ఖర్చు పెట్టారు. అలాగే ఒడిశాలో తొమ్మిది వందల ఎనభై ఏడు కోట్లు, ఆంధ్రాలో తొమ్మిది వందల యాభై నాలుగు కోట్లు చేశారన్నమాట. ప్రైవేట్ కంపెనీల వ్యయం ఎలా చూస్తుంటే ప్రైవేట్ కంపెనీలు ఇరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఏడు కోట్లు ఖర్చు పెడితే ప్రభుత్వ సంస్థలు వ్యయం నాలుగు వేల తొంభై ఆరు కోట్లు. ఎన్ ఈ ఎస్ఎన్సిబి లిస్టెడ్ కంపెనీల్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ సామాజిక బాధ్యత కింద ఫండింగ్ కింద టాప్ టెన్ కంపెనీలు ఏ ఎంత ఖర్చు పెట్టాయని చూస్తే హెచ్డిఎఫ్సి అందరికన్నా ఎక్కువగా తొమ్మిది వందల యాభై నాలుగు కోట్లు ఖర్చు పెట్టింది. ఆ తర్వాత రిలయన్స్ ఇండస్ట్రీ తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టింది. టీసీఎస్ ఉంది కదా ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లు ఖర్చు పెట్టింది. ఆ తర్వాత ఓఎన్జీసీ ఆరు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెట్టింది. టాటా స్టీలు ఐదు వందల ఎనభై కోట్లు, ఐసిఐసిఐ బ్యాంకు ఐదు వందల పద్దెనిమిది కోట్లు, ఐఓసిఎల్ నాలుగు వేల నాలుగు వందల యాభై ఏడు కోట్లు ఐఓసిఎల్. ఆ తర్వాత ఇన్ఫోసిస్ నాలుగు వందల యాభై ఐదు కోట్లు, ఐటీసీ నాలుగు వందల నాలుగు కోట్లు. అంటే అందరికన్నా నెంబర్ వన్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ తొమ్మిది వందల యాభై కోట్లు, ఆ తర్వాత రిలయన్స్ తొమ్మిది వందల కోట్లు ఇలా ఖర్చు పెట్టారన్నమాట. సామాజిక బాధ్యత కింద వీళ్ళు ఖర్చు పెడుతున్నారు మొత్తం లెక్కలు అనమాట. సామాజిక బాధ్యత కింద ఏ కంపెనీ ఎంత ఖర్చు పెట్టారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.